తెలంగాణ ప్రజలకు నమస్కారం. మరి విద్యా వ్యవస్థ అనేది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతికి వచ్చిన తర్వాత ఏ విధంగా భ్రష్టు పట్టిపోయిందో అనే దానికి నేను రెండు రోజుల కింద సమగ్ర విద్యా గురించి నేను చెప్పడం జరిగింది, అందులో జరుగుతున్న స్కామ్ల గురించి. ఈరోజు కేంద్రం అరవై శాతము, తెలంగాణ నలభై శాతంతో నడుగుతున్న దీంట్లో మరి ఒక జీడీ జేడీ ఎవరైతే హైదరాబాద్ ఇదివ ఇదివరకు మరి డిఓగా పనిచేసిందో ఆమె ఉండి ఆమె తర్వాత ఆమె కింద సురేందర్ అని, పవన్ అని, రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి అని నలుగురిని పెట్టి నలుగురు కలిసి మరి గతంలో జరిగినవే ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరి దీనికి ఐసీఏ రెండు వేల ఇరవై మూడు జనవరి యాభై ఆరు స్కూళ్ళకి జీతాలు ఇవ్వలేక విత్డ్రా లెటర్లు ఇచ్చి విత్డ్రా అయింది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది మే ఈ నెలల నూట డెబ్బై స్కూళ్ళు ఇస్తే ఎట్లా మేనేజ్ చేయగలుగుతారు అనేది మొదటి ప్రశ్న. బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, కానీ అలా చేయలేదు. మరలా బెడ్రూమ్ బెడ్ బిడ్ రూపంలో వారికి అనుకూలంగా రెండు వేల ఇరవై ఐదు మేరకు నూట డెబ్బై స్కూళ్ళు కేటాయిస్తే వాళ్ళు జీతాలు ఎట్లా తీస్తారు? అంటే యాభై ఏడు స్కూళ్లకు రెండు వేల ఇరవై మూడులో యాభై ఏడు స్కూళ్లకు జీతాలు ఇయ్యని లేనోళ్ళు వాళ్ళు మళ్ళా మాకు వద్దని చెప్పేసి వాపసు ఇచ్చిన వాళ్ళు ఈరోజు మళ్ళా వాళ్ళకే నూట డెబ్బై స్కూళ్ళు ఏ విధంగా కేటాయించిండ్రు? నంబర్ వన్. మూడోది, బిడ్లో వీరికి వీటికి ఫైనాన్షియల్ స్టేటస్ వీటి టర్న్ ఓవర్కి మార్క్ ఎందుకు ఇవ్వలేదు? నంబర్ వన్, బిడ్లో వాళ్ళు పాల్గొన్న స్కూల్ కేటాయింపులలో కొత్త వీటీపీలలో స్కూల్స్కు భారీగా కేటాయించారు. తెలంగాణలో పది సంవత్సరాల అనుభవం ఉన్న వాటికి అరకొరగా మరికొన్నిటికి సున్నా స్కూల్స్ ఇవ్వడం విశేషం. సింగిల్ బిడ్ వచ్చినప్పుడు దాన్ని క్యాన్సిల్ చేయాలి, మరలా బిడ్కి ఆహ్వానించాలి. అలా చేయకుండా అగ్రికల్చర్ ట్రేడ్కి నూట డెబ్బై తొమ్మిది స్కూల్స్ కొత్త వీటీపీ ఒక్కదానికి కూడా ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది విడ్డూరంగా ఉన్నది. ఈరోజు ఒకటే బిట్ వచ్చింది, ఒకటే టెండర్లు ఒకటే బిడ్ వచ్చినప్పుడు అది క్యాన్సిల్ చేసి మళ్ళీ పోవాలి, అయినా కానీ పోతాను. నేను దీనిపైన విజిలెన్స్కి ఇచ్చిన, ఏసీబీకి ఇచ్చిన, ఇప్పటివరకు ఎటువంటి యాక్షన్ లేదు. ఖచ్చితంగా మేము హైకోర్టును ఆశ్రయిస్తాం, వీళ్ళ సంగతి కూడా చూస్తాం. సింగిల్ బిడ్ వచ్చినప్పుడు దాన్ని క్యాన్సిల్ చేయాలి, చేయలేదు. ఇది ఎల్ఎన్జే పైన గత సంవత్సరం కూడా ఆరోపణలు వచ్చినాయి, కానీ ప్రస్తుతం మరలా స్కూళ్ళు ఇచ్చిండ్రు. పవన్ కుమార్ అనే వ్యక్తి డిప్యుటేషన్ పైన విధులు నిర్వహిస్తున్నారు. గత సంవత్సర కేటాయింపుల కేటాయింపులలో మరి ప్రస్తుతం కూడా ఆరోపణలు ఉన్నాయి, కానీ ఈయన పైన చర్యలు లేదు. వేరేళ్ళ పైన తీసుకున్నారు, ఎవరి మీద తీసుకున్నారు కూడా చూసి పెడతారు. వీరి అవినీతి దందాల వల్ల నాణ్యమైన వొకేషనల్ విద్య పేద మరియు మధ్యతరగతి కుటుంబ విద్యార్థులకు పూర్తిగా నష్టం వాటిల్లుతుందని గత ఎంతో ప్రతిష్టాత్మకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహించే వొకేషనల్ విద్య ఫలితాలు శూన్యం, జీరో, ఏం లేదు.
ఇది వీళ్ళ కోసం, ఈ అధికారుల కోసం, ఈ అవినీతి అధికారుల కోసం బతకనికే వస్తుంది కానీ వేరే దానికి లేదు. గతంలో జేడీపై అనేక ఆరోపణలు వచ్చాయి, కానీ నో యాక్షన్. ఎందుకంటే హైదరాబాద్లో అవినీతి ఆరోపణలు ఉన్నాయి, గత సంవత్సరం స్కూల్స్ కేటాయింపులు అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఈమె గత ఐదు సంవత్సరాలుగా వొకేషనల్లో పాతుకుపోయింది. ఈమె మీద ఎటువంటి చర్యలు లేవు. గత సంవత్సరం కిరణ్ కుమార్ రెడ్డి అనే వొకేషనల్ కోఆర్డినేటర్ మాత్రము ఇమ్మీడియట్గా చిన్న కంప్లైంట్ పైన ఊడబీకిండ్రు. గత సంవత్సరం కిరణ్ అనే వొకేషనల్ కోఆర్డినేటర్ చిన్న ఆరోపణతో టర్మినేట్ చేశారు. బట్ రెండు సంవత్సరాలుగా ఎన్నో అరాచకాలు, అవినీతులకు ఉన్న దందాలు చేస్తున్న సురేందర్ పైన మాత్రం నో యాక్షన్. ఎందుకంటే ఈయన జేడీకి ఆర్థికంగా అత్యంత సన్నిహితుడు. ఇవన్నీ కూడా పెట్టి నేను కంప్లైంట్లో పేర్కొన్నా. ఎడ్యుకేషన్ విధానంలో వీరిని పూర్తిగా తప్పించి జేడీ పవన్ కుమార్, సురేందర్, రాజశేఖర్ లాంటి అరాచక అవినీతి పరుల నుండి పూర్తిగా వొకేషనల్ ఎడ్యుకేషన్ రక్షించి సమర్థవంతమైన నీతి నిజాయితీగా అధికారులను నియమించాలని, విద్యా విధానాన్ని పూర్తిగా రద్దు చేసి ఈ విధానాన్ని ఫేక్ మరియు చౌకబారు అనుభవం లేని కొత్త వీటీపీలను పూర్తిగా నిర్మించగలరని మేము ప్రార్థిస్తున్నామని చెప్పేసి ఇవన్నీ కూడా నేను వీళ్ళకి ఇచ్చిన కంప్లైంట్లు ఎవరికి ఏసీబీకి ఏసీబీకి వీళ్ళకి ఇచ్చిన కంప్లైంట్ల నేను పూర్తిగా అన్ని ఆధారాలు కలిపి ఆ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదిగో ఇది విజిలెన్స్కి ఇచ్చిన డైరెక్టర్, ఏసీబీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఇంత దారుణంగా ఇవాళ పాల్గొన్నారు. ఇక ఛత్తీస్గఢ్లో, ఛత్తీస్గఢ్ మనకంటే తెలంగాణ రాష్ట్రం ముందుంది అనుకుంటాం, కానీ ఛత్తీస్గఢ్లో కూడా ఈరోజు మనం వెనుకబడ్డ పరిస్థితి మనం కనబడుతుంది. ఇక ఇక్కడ ఏంటంటే దాదాపు ఐదు సంవత్సరాలు ఇక్కడ మినిమం దొరక చేయాలంటే ఈ ఛత్తీస్గఢ్ది government Samagra Shiksha, school of pension, Tagore road, Chhattisgarh. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. ఒరిస్సాలో ఫైవ్ ఇయర్స్ ఉండాలి, ప్రతి రాష్ట్రంలో ఫైవ్ ఇయర్స్ ఉండాలి. మన దగ్గర మాత్రం మూడేళ్ళు ఉంటే చాలు. కాబట్టి ఎవరికి స్కూళ్ళు కేటాయించిన వారిని కేటా కేటాయిస్తలేరు. బ్లాక్ లిస్ట్లో ఎక్కాల్సిన స్కూళ్ళకేమో కేటాయింపులు, నిజాయితీగా పనిచేసిన స్కూళ్ళకేమో నో కేటాయింపులు, సంస్థలకు నో కేటాయింపులు. ఎందుకు కేటాయింపులు లేవంటే వీళ్ళ కమిషన్ రావు. కాబట్టి ప్రభుత్వం, ఏసీబీ, విజిలెన్స్ ఇప్పటికైనా మీరు చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా నేను దీనిపైన హై హైకోర్టును ఆశ్రయిస్తా. ఖచ్చితంగా వీళ్ళపైన చర్యలు తీసుకునేటట్టుగా మేము ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.